ఇంద్రపాల నగరం, ఇంద్రపాల నగరానికి మన దారి. విష్ణుకుండుల రాజధాని అయిన ఇంద్రపాల నగరానికి మనం ఇప్పుడు వెళ్తున్నాం. చెరువు అప్పుడు వాళ్ళ కాలంలో కట్టించిన చెరువు అనుకుంటా ఇది. చాలా బాగా ఉంది.
సప్న కాలువ నుంచి.
అసఫ్ నగర్ కాలువ నుండి ఇక్కడికి నీరు వస్తుంది, వచ్చేలాగా దీన్ని కట్టిర్రు. ఒకప్పుడు వెలుగొందిన రాజధాని, ఆంధ్రుల ప్రాచీన ఆంధ్ర నగరం ఇది. మనం ఇప్పుడు అటే పోతున్నాం. కాకపోతే ఇది వెలుగులోకి రాలేదు, అది ప్రచారానికి నోచుకోలేదు కాబట్టి రోడ్డు ఇట్లా ఉంది, బురద బురదగా మారిపోయింది.
రోడ్డు ఇంకా ఇట్లా బురద బురద ప్రభుత్వం.
ప్రభుత్వం ఇవందరూ ఊరు పట్టించుకోవట్లేదు. నేను అన్న రమేష్ అన్న ఇద్దరం కలిసి ప్రయాణం చేస్తున్నాం.
ఇప్పటికైనా ప్రభుత్వం.
ఇప్పటికైనా ప్రభుత్వం ఇంద్రపాల నగరాన్ని అభివృద్ధి చేయాలని, దాన్ని ఒక టూరిజం ప్లేస్గా మార్చాలని, మారిస్తే బాగుంటుందని అనిపిస్తుంది. అది చేయాలి గవర్నమెంట్స్. అద్భుతం ఉంది చెరువు, ఇంత పెద్దగా, చాలా పెద్దగా ఉంది. బహుశా ఈ చెరువే ఇక్కడ నగరానికి పెద్ద సోర్స్గా ఉండేదేమో. అసలు ఇక్కడ పంట పొలాలు అసలు అద్భుతంగా ఉన్నాయి. బహుశా ఇదే వాళ్ళకి ప్రధాన ఆహార, నగరానికి ఆహార పంటలు ఇక్కడే పండించారేమో అప్పుడు. చాలా వ్యూ చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ.
గుట్ట.
ఆ గుట్ట కనిపిస్తున్న గుట్ట ఉంది చూడండి, అదే ఇంద్రపాల నగర ఆనవాళ్ళు ఉన్న గుట్ట, రాజధాని, విష్ణుకుండిల రాజధాని. చెరువులో చేపలు కూడా పడుతున్నారు, వర్షం పడుతుంది, చినుకులు. ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇప్పుడు ప్రయాణం చేస్తా ఉన్నాం. చరిత్రకి ప్రయాణం జరుగుతుంది. ఇగో చెరువు కట్ట దిగి ఇప్పుడు డొంకల దారు గుండా అటు గుట్టల వైపు, నగర ఆనవాళ్ళ వైపు ప్రయాణం చేస్తున్నాం. ఇది నిరాధారణకు గురైందని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. ఇది మొత్తం ఆంధ్ర తెలుగులకి, తెలుగు ప్రజలకి, ఆంధ్ర మొత్తం తెలంగాణ ప్రజలకి ఒక పెద్ద నగరము చరిత్రలో కనుమరుగైపోయిన పరిస్థితి. డేంజర్గా ఉంది రోడ్డు. కారు వర్షం పడ్డప్పుడు కష్టమే విధంగా రావడం.
కంప చెట్లు. Right side. ఇది బహుశా అప్పటి కోటనో లేకపోతే గుడియో అప్పటి ఇది ఉన్నది. ఇవి ఆనవాళ్ళవి. గుడి గుడి గుడి. ఇట్లనా? కొంతమంది ఇట్లా పోవచ్చా ఆ గుట్ట మీదకి? పోవచ్చు ఇట్లా? అవతల రోడ్డు ఉంటుందా? అంతేనా? అదిగో అది కూడా అదే ఆనవాళ్ళు. అదే బురద పుడుతుందన్న. మనం కూడా పోదామన్న నిమ్మలంగా.
ఇది దాటితే అది ఉంటుంది.
రైట్ సైడ్ నుంచి చూస్తే గుట్ట.
రోడ్డు
అన్న ప్రయాణం అడ్వెంచర్ ప్రయాణం చేస్తుంది.
రోడ్డుది. Walk into history, walk into history, చరిత్ర గమనం, చరిత్రలోకి ప్రయాణం. విష్ణుకుండినుల రాజధాని ఇంద్రపాల నగరం అన్వేషణకి బయలుదేరు.
ఎవరు వస్తారండి ఇక్కడ? ఇది అసలు ప్రచారానికి నోచుకోలేదు కాబట్టి వారికి తెలీదు కూడా. ఇక్కడ కూడా ఇంద్రపాల నగరం ఉందని కూడా విషయం కూడా వారికి తెలీదు. సో ఇది బొట్టు పెట్టి ఇట్లా ఉంది. ఇది ఇదే అన్న అంతది.
ఇక్కడ మళ్ళీ పోవాలి. ఇది
మనం ఎక్కి చూద్దాం, ఒకసారి ఆపి చూద్దాం.
ఇంకా పోవాలా?
మరొక లేకపోతే ఇక్కడ ఆపుదాం. This is the view of Indrapala నగరం. చూడండి, వర్క్ కూడా జరుగుతున్నట్టుంది. బహుశా ఆ గుట్ట పైన ఉన్నట్టుంది రాజు. నీళ్ళు.
ఓ కాలువ కూడా ఇక్కడ బాగుందన్న, కాలువ పోతుంది పక్కనంగా. బహుశా అందుకోసమే ఇక్కడ రాజు. ఏంది మూసినా, మూసి కాలువ అనేది? ఇంద్రపాల నగర ఆనవాళ్ళు.